Caused is deeply regretted.
Satyam T V Srikakulam వీక్షకులకు సత్యం టీవీ తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాం. పదేళ్ళ తర్వాత, సుమారు పదేళ్ళ తర్వాత Government of India Ministry of Railway Board, Railway Recruitment Board దేశవ్యాప్తంగా ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేసింది. వీటిలో మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అభ్యర్థులకు సంబంధించి ఏడు వందల యాభై ఎనిమిది పోస్టులకు అవకాశం కల్పించింది. గత పదేళ్ళ తర్వాత రైల్వే శాఖలో ఇంత స్థాయిలో లోకో పైలట్ ఉద్యోగాలు తీయడం మొదటిసారి కాబట్టి దీన్ని నిరుద్యోగులంతా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. విపరీతమైన సెర్చ్ చేస్తున్నారు నోటిఫికేషన్ కోసం యూట్యూబుల్లో. అందుకోసం మీకు ఆ సమాచారాన్ని మేము అందించాలని ఈ ప్రయత్నం చేస్తున్నాం. మన దేశంలో ఉపాధ్యాయులు లేదంటే కానిస్టేబుల్ ఉద్యోగాలు, ఆర్మీ ఫోర్స్ సంబంధించిన ఉద్యోగాలు అయితేనే ఉద్యోగాలు అన్న రీతిలో, లేదంటే రైల్వేలో తీసిన ఉద్యోగాలు అయితేనే ఉద్యోగాలు అన్న రీతిలోనే ఎక్కువగా ఫోకస్ చేస్తుంటారు. అయితే వివిధ వాల్యూస్ సెక్టర్లో ప్రతి సంవత్సరం ప్రతి నెల ఏదో ఒక నోటిఫికేషన్ వస్తూనే ఉంటుంది. అయినప్పటికీ దానిపైన ఎవరి దృష్టి ఉండదు, దాన్ని పెద్దగా ఎవరు పట్టించుకోరు, అదొక ఉద్యోగం కాదన్నట్టుగా ఉంటారు. ఎందుకంటే రైల్వేలో కానీ, ఫోర్స్లో కానీ, ఉపాధ్యాయులు కానీ దీనికి తగ్గట్టుగానే అందరూ నిరుద్యోగులు అందరూ కోచింగ్ తీసు తీసుకుంటారు కాబట్టి దానికోసమనే ఎక్కువ మంది ప్రిపేర్ అవుతుంటారు. కాబట్టి అవైతే ఉద్యోగాలు అన్న రీతిలో ఆ దానికోసమే ఎక్కువ ప్రయత్నాలు చేస్తుంటారు. స్టడీ సెంటర్లో కూడా కూర్చొని రాత్రి పౌలు చదువుతూనే ఉంటారు. అయితే మన దేశంలో గత పదేళ్లలో నిరుద్యోగ సమస్య పెరిగింది పెరిగింది అని చెప్తూనే ఉంటారు. దానికి ఒక ఉదాహరణ మీకు చెప్తాను నేను. రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి దేశంలో ఏడు పాయింట్ తొమ్మిది శాతం నిరుద్యోగ సమస్య ఉన్నట్లుగా ఒక సర్వే సంస్థ, ఒక బ్లూంబర్గ్ అనే సర్వే సంస్థ సర్వే చేసి చెప్పింది. అది అదే సర్వే సంస్థ రెండు వేల ఇరవై నాలుగు అది ఈ సంవత్సరం జనవరి నాటికి ఆరు పాయింట్ ఎనిమిది పాయింట్ ఎనిమిది పాయింట్ ఏడు శాతం పెరిగిందని చెప్పింది. దీన్ని స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సిఎంఐ సంస్థ నిర్ధారించింది కూడా. దీన్ని తీసుకుంటే మన దేశంలో జాతీయ విద్యా విధానం అమల్లోకి వచ్చిన తర్వాతను విద్యాశాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ పోస్టులు భర్తీ చేయాలనే స్పష్టత కేంద్ర ప్రభుత్వంలో లేదు, అలాగని రాష్ట్ర ప్రభుత్వాల్లో లేదు. ఎందుకంటే ఇది ప్యారలల్గా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చట్టం కాబట్టి ప్యారలల్గా మన రాష్ట్రాల వరకు ఈ చట్టం వర్తింపు చేస్తున్నాయి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు. అందులో మన రాష్ట్ర ప్రభుత్వం కూడాను ఈ జాతీయ విద్యా విధానాన్ని అమలు చేసిన దాంట్లో మొదట మొదట్లో ఉంది. దీంతో ఈ ఉద్యోగ ఉపాధ్యాయ పోస్టుల భర్తీ అనేది స్పష్టత లేదు. దాంతోపాటు కానిస్టేబుల్ ఉద్యోగాలు తీసినప్పటికీ ఇప్పటికీ అది కోర్టు కేసులో నలుగుతుంది. దాంతో నిరుద్యోగులు కానిస్టేబుల్ భర్తీ ఎప్పుడో పూర్తయింది, కానిస్టేబుల్ పరీక్షలు రాసినప్పటికీ ఉద్యోగాల్లో నియామకాల్లో ఇంకా చేరలేదు. ఇవన్నీ పక్కన పెడితే మన రాష్ట్రంలో గత యాభై ఎనిమిది నెలల్లో రెండు లక్షల పదిహేను వేల ఉద్యోగాలు రెండు లక్షల పదిహేను ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేశారు. అందులో సచివాలయం, వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన ఉద్యోగాలు ఎక్కువ మంది ఉన్నారు. అక్కడక్కడ చిన్న చిన్న group one, group two, group four ఉద్యోగులు కూడా ఉన్నప్పటికీ సచివాలయం ఉద్యోగులు ప్రథమ మొదటి స్థానంలో ఉంటే రెండో స్థానంలో వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులు ఉన్నారు. అలా దాంతో పోల్చుకుంటే రైల్వే శాఖలో ఉద్యోగులు భర్తీ కాకపోవడానికి కారణం కూడా ఒకటి ఉంది. రైల్వే శాఖ గత పదేళ్లలో జా ప్రైవేట్ సంస్థల చేతికి వెళ్ళిపోతుంది. అందులో రైల్వే ట్రాక్లతో పాటు కొన్ని మార్గాల్లో ట్రైన్లు కూడాను రా కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్ సంస్థలకు అప్పగించింది. దీంతో కాంట్రాక్ట్ కార్మికులకు, అప్రెంటిస్కు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది తప్ప శాశ్వత ఉద్యోగులకు, అంటే ప్రభుత్వ ఉద్యోగులకు ఎక్కడ ప్రభుత్వ నియామకాల భర్తీకి సంబంధించి ఎక్కడ ప్రాధాన్యత ఇవ్వలేదు. దీంతోనే ఈ పోస్టులకై ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఎక్కువ మంది ఆతృతగా ఎదురు చూస్తూ ఆతృతగా ముందుకెళ్తున్నారు. దీనిలో ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్లో ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టుల్లో వివిధ జోన్లకు, వివిధ డివిజన్లకు కేటాయించింది. అందులో అన్ని పోస్టులు కూడా లోకో పైలట్కి సంబంధించి, అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించిన ఉద్యోగాలే. వీటికి చివరి తేదీ నోటిఫికేషన్లో ఈ రోజు నుండి ఆన్లైన్ చేసుకోవడానికి అవకాశం కల్పించగా చివరి తేదీ ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీ అప్లై చేయడానికి, ఆన్లైన్లో అప్లై చేయడానికి చివరి తేదీ. అదే రోజు పేమెంట్ కూడా, ఫీజు పేమెంట్ చేయడానికి కూడా ఆఖరి తేదీ అదే రోజు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఆర్ఆర్బి లింక్లో మీకు అందుబాటులో ఉంటాయి. అయితే ఇంకా స్పష్టంగా ఇక్కడ చెప్పదలుచుకునేది ఏమంటే, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని ప్రకటించింది. స్వయంగా విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ద్వారా సత్యనారాయణ దీన్ని ప్రకటించారు. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం లోకో పైలట్ ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల చేయడము, రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సిని ప్రకటిస్తామని చెప్పడము ఎన్నికల స్టంట్గా అందరూ అభివర్ణిస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ నోటిఫికేషన్ విడుదల చేసి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని ప్రాసెస్ ముందుకు సాగుతున్న ఈ ప్రభుత్వాల హయాంలో నోటిఫికేషన్ వచ్చిందని వచ్చి రా అవతల రాబోయే ప్రభుత్వాలు దీన్ని రద్దు చేస్తామనుకోవడానికి ఎక్కడా లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ నియామకాలు ఏ ప్రభుత్వం వచ్చినా, రానున్న సార్వత్రిక ఎన్నికల తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా ఇది కొనసాగిస్తుంది తప్ప దీన్ని రద్దు చేసే అవకాశం ఉండదు. అందుకోసం దీన్ని ఎన్నికల స్టంట్గా చూసి చూడడానికి వీలు లేదు. అభ్యర్థులంతరా, నిరుద్యోగులంతరా వారి అర్హతను బట్టి వారు ఏ పోస్టుకు అయితే అర్హత ఉందో, ఏ స్థా ఏ స్థితిలో ఎక్కడ satyam TV srikakulam బయోలో ఈ లింక్ను పెడుతున్నాం. దాని ద్వారా మీరు దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కూడా కలుగుతుంది. మీరు మరిన్ని పూర్తి వివరాలు, మరిన్ని నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని పొందడానికి సత్యం టీవీని Subscribe చేయండి, ఫాలో అవ్వండి.